మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 517. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను నిన్ను రెడీ చేయనా అని అన్న వాయిస్కి వసుధార వెనక్కి తిరిగి చూసేసరికి విరాజ్ డోర్కి ఆనుకుని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సూటిగా వసుధార వైపు చూస్తూ ఉంటాడు. వసుధార విరాజ్ వైపు చూస్తుంటే విరాజ్ వసుధార వైపుకి ఒక్కో అడుగు వేస్తుంటే వసుధార ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ చివరికి కబోర్డు రాగానే ఆగి విరాజ్ వైపు టెన్షన్గా చూస్తుంది. విరాజ్ వసుధారకి ఇంచు దూరంలో ఆగి వసుకి అటు ఇటు కబోర్డ్స్కి తన చేతులని ఆనించి వసు వైపు చూస్తూ ఉంటే ఏంటి విరాజ్ సార్ అని తడబడుతూ అంటుంది వసుధార. విరాజ్ కొంచెం ముందుకు వంగి వసు చెవి దగ్గర చిన్నగా నేను హెల్ప్ చేయనా నువ్వు రెడీ అవ్వడానికి అని అంటుంటే విరాజ్ పెదవులు వసుధార చెవి దగ్గర గిలిగింతలు పెట్టినట్టు అనిపిస్తుంటే వసుధార గట్టిగా కళ్ళు మూసుకుని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఏమైంది వసుధార, నువ్వు రెడీ అవ్వడానికి నేను హెల్ప్ చేయనా అని విరాజ్ మళ్ళీ అనగానే వసుధార నార్మల్ అయ్యి వెంటనే నో అని గట్టిగా అరిచేస్తుంది. విరాజ్ వసు వైపు చూసి నవ్వుకుంటూ వసుకి దూరం జరిగి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వసు వైపు చూస్తూ ఉంటాడు. విరాజ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి వసు నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా తన వైపు చూస్తున్న విరాజ్ను చూసి తడబడుతూ విరాజ్ సార్ అది అని అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ నేనేమీ రెడీ చేయను కానీ నువ్వేమీ ఎక్కువ కంగారు పడకు, లతామ్మని పంపిస్తాను, తను నీకు హెల్ప్ చేస్తుంది అని అనగానే వస్తారప్పుడు తన టెన్షన్ని తగ్గించుకుంటుంది. విరాజ్ వెనక్కి తిరగగానే వసుధార గుండెలపై చేయి వేసుకుని హమ్మయ్య అని అంటుండగా విరాజ్ మళ్ళీ వసుధార వైపు తిరిగేసరికి వసుధార మళ్ళీ భయంగా విరాజ్ వైపు చూస్తుంటే విరాజ్ వసుధార దగ్గరికి వెళ్ళి వసుధార చెవిలో ఇప్పుడైతే ఓకే కానీ ఇంకొన్ని రోజుల తర్వాత నువ్వు నో అని చెప్పినా నేను వినను అని నవ్వుకుంటూ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతాడు. విరాజ్ ఏం చెప్పాడో వసుకి కొంత సమయం వరకు అర్థం కాదు. అర్థమైన వెంటనే వసుధార షాక్గా అలాగే ఉండిపోతుంది. విరాజ్ చెప్పింది ఏంటంటే వసుధారని పెళ్లి చేసుకున్న తర్వాత వసుధారకి తనే హెల్ప్ చేస్తానని ఆ విధంగా చెబుతాడు. అందుకే వసుధార షాక్ అవుతుంది. ఇంతలో లతా గారు వసుధార దగ్గరికి వచ్చి వసుధార అని పిలవగానే వసుధార ఉలిక్కిపడి లతా గారి వైపు చూసి మీరా అత్తయ్య అని అంటుంటే మరి ఎవరనుకున్నావు అని లతా గారు అర్థం కాక అడుగుతుంటే ఇంకెవరు ఉంటారు, ఉన్నారుగా నా టైగర్ మళ్ళీ వచ్చాడేమో అనుకున్నాను అని మనసులో అనుకుని అదేం లేదు అత్తయ్య అని అంటుంటే ఇదిగో ఈ జ్యూస్ తాగు అని లతా గారు వసుధార.
జ్యూస్ ఇస్తారు. అమ్మో ఇప్పుడే ఫుల్గా తిన్నాను, ఇంకా జ్యూసా, అస్సలు వద్దు ప్లీజ్ అని వసుధార లతాగారితో అంటుంటే ఇంతలో విరాజ్ రూమ్లోకి వచ్చి ఇలా చెప్తే ఈ అమ్మాయి అస్సలు వినదమ్మా అని లతాగారి చేతిలో ఉన్న జ్యూస్ తీసుకుని వసుధారికి బలవంతంగా పట్టిస్తాడు విరాజ్. తర్వాత ఖాళీ గ్లాస్ లతాగారికి ఇవ్వగానే ఆమె నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. వసుధార కోపంగా విరాజ్ వైపు చూస్తూ, మీరిలా నిమిషానికి నాతో ఏదో ఒకటి తినిపించడం చేశారనుకోండి, నేను డ్రమ్ములాగా తయారవుతాను అని అంటుంటే, పర్వాలేదు, నువ్వు ఇప్పుడున్న దానికంటే డబుల్ అయినా త్రిబుల్ అయినా నాకేమీ నష్టం లేదు, కానీ ఫుడ్ అనేది కరెక్ట్ టైంకి తీసుకోకపోతే అస్సలు ఊరుకోను అని కబోర్డ్ ఓపెన్ చేసి అందులో ఉన్న డ్రెస్ తీసి వస్తారికిస్తూ, బైక్ రైడ్కి శారీ సూట్ అవ్వదు, డ్రెస్ వేసుకొని చెబుతూ, నేను మనిషి అందాన్ని చూసి ఇష్టపడను, మనసుని చూసి మాత్రమే ఇష్టపడతాను అని చెప్పి విరాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వసుధార వెళ్తున్న విరాజ్ వైపు చూస్తూ, అవును మీరు మనిషి యొక్క అందాన్ని చూసి ప్రేమించరు, వాళ్ళ మనసుని చూసి మాత్రమే ప్రేమిస్తారు. ఎందుకంటే నన్ను మొదటిసారి చూసినప్పుడు మీ ముఖంలో ఎటువంటి ఫీలింగ్స్ లేవు, తర్వాత నా మనసుని అర్థం చేసుకుని నన్ను ప్రేమించడం మొదలుపెట్టారు, ఇది మాత్రం నిజం విరాజ్ సార్ అని తన చేతిలో ఉన్న డ్రెస్ని చూస్తూ అంటుంది వసుధార. విరాజ్ బయటకు వెళ్ళి లతాగారితో, అమ్మ వసుధార చేతికి ఇంజూర్ అయింది కదా, తను రెడీ అవ్వడానికి కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పగానే, సరే బాబు నేను వస్తారికి హెల్ప్ చేస్తాను అని చెప్పి లతాగారు వసుధార దగ్గరికి వచ్చి తను ఫ్రెష్ అవ్వడానికి హెల్ప్ చేస్తారు. విరాజ్ కూడా తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత విరాజ్ వసుధార ఇద్దరు కూడా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తారు. విరాజ్ లతాగారి వైపు చూసి బయటకు వెళ్తున్నామని వచ్చేసరికి లేట్ అవుతుందని లతాగారిని పడుకోమని చెప్తాడు. ఇంకా లతాగారు తన రూమ్లోకి వెళ్ళిపోతారు. విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా రూమ్లోనే ఫ్రెష్ అయ్యి డిన్నర్ కంప్లీట్ చేసి వంశీ దగ్గరికి వెళ్ళిపోతారు. వసుధార వెళ్ళేసరికి విరాజ్ బైక్తో రెడీగా ఉంటాడు. వసుధార బయటకు నడుస్తూనే విరాజ్ వైపు అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉంటుంది. భలే ఉన్నారు విరాజ్ సార్, మిమ్మల్ని ఎప్పుడు కూడా నేను బైక్ డ్రైవ్ చేయడం చూడలేదు, ఎప్పుడు కూడా కారులో తిరుగుతూనే ఉంటారు, మీ బైక్ డ్రైవింగ్ ఎలా ఉంటుందో చూడాలి అని అనుకుంటూ విరాజ్ దగ్గరికి రాగానే వెళ్దామా అని అడుగుతాడు విరాజ్. వసుధార ఓకే అని చెప్పగానే విరాజ్ బైక్ ఎక్కి వసుధారని ఎక్కమని చెప్పగానే వసుధార వన్ సైడ్ ఎక్కుతుంటే, నేనేమన్నా నీకు లిఫ్ట్ ఇస్తున్నానని అనుకున్నావా, వన్ సైడ్ ఎక్కుతున్నావు, టూ సైడ్స్ కూర్చో అని విరాజ్ అంటుంటే, నేనెప్పుడు బైక్ ఎక్కలేదు విరాజ్ సార్, నాకు భయం అని అంటుంది వసుధార.
వాట్, ఇప్పటి వరకు నువ్వెప్పుడు కూడా ఎవరి బైకు ఎక్కలేదా అని విరాజ్ ఆశ్చర్యంగా అంటుంటే, లేదు విరాజ్ సార్, నేను స్కూటీ మాత్రమే డ్రైవ్ చేస్తాను, ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఎవరి బైకు ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైం అని అంటుంటే, ఆ అదృష్టం నాకే దక్కిందా అని విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ, పర్వాలేదు టూ సైడ్స్ కూర్చో, అందులోనూ ఫస్ట్ టైం అంటున్నావు, వన్ సైడ్ కూర్చుంటే నువ్వే ఇబ్బంది పడతావు అని విరాజ్ అనగానే ఇంకా తప్పదు అన్నట్టు వసుధార బైక్పై టూ సైడ్స్ కూర్చుని విరాజ్ వైపు చూస్తుంటే, ఇలా కూర్చుని ఏమీ పట్టుకోకుండా ఉన్నావంటే నేను బైక్ స్టార్ట్ చేసిన వెంటనే వెనక్కి పడతావు, నువ్వు బైక్ ఎక్కకపోయినా ఎవరైనా బైక్ ఎక్కినప్పుడు చూసావు కదా, ఆ మాత్రం తెలియదా అని విరాజ్ తన నవ్వుని ఆపుకుంటూ అంటుంటే, ఇప్పుడు నేను ఏం చేయాలి అని వసుధార మనసులో అనుకుంటూ విరాజ్కి కొంచెం దగ్గరగా జరిగి విరాజ్ షోల్డర్పై తన చేతిని వేస్తుంది. నీతో ఫ్యూచర్లో ఎలా వేగాలో ఏంటో అని విరాజ్ మనసులో అనుకుంటూ బైక్ని స్టార్ట్ చేసి ముందుకు పోనిస్తాడు. వసుధారికి మొదటిసారిగా బైక్ ఎక్కడం, అందులోనూ తను ప్రేమించిన విరాజ్తో వెళ్ళడం తన మనసుకి ఆనందాన్నిస్తుంటే అలాగే సిటీ మొత్తం చూస్తూ ఉంటుంది. విరాజ్కి కూడా తను ప్రేమించిన వసుధారని బైక్పై ఎక్కించుకుని సిటీ మొత్తం చూడడం తన మనసులో తెలియని ఆనందం కలుగుతుంటే ఇన్ని రోజులు పడిన బాధ అనేది తనకి కొంచెం కూడా గుర్తుకురాదు. అలాగే వసుధారకి సిటీలో ఉన్న కొన్ని కొన్ని ప్లేసెస్ అనేవి బైక్ డ్రైవ్ చేస్తూనే చూపిస్తూ ఉంటాడు. విరాజ్ చెప్పిన ప్రతిదానిని కూడా వసుధార చాలా ఆనందంగా చూస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత విరాజ్ సిటీ అవుట్కట్స్లో ఉన్న ఒక లోన్లీ ప్లేస్కి తీసుకుని వెళ్ళగానే వసుధార ఆ ప్లేస్ చూస్తూ, ఇంత దూరం ఎందుకు విరాజ్ సార్ అని అంటుంటే, సిటీ మొత్తం చూడాలని అన్నావు కదా, అందుకే ఇక్కడ నుండి చూస్తే నీకు సిటీ మొత్తం వ్యూ కనిపిస్తుందా అని చెప్పి వసుధార చేతిని తీసుకుని బైక్ పార్క్ చేసి ముందుకు నడుస్తాడు. వసుధార చుట్టూ చూస్తుంది కానీ అక్కడక్కడ ఒక్కొక్క లైట్ మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. విరాజ్ వసుధారని కొంచెం దూరం తీసుకువెళ్ళిన తర్వాత వసుధార కళ్ళు మూసి ఇంకొంచెం తీసుకువెళ్ళి వసు కళ్ళపై ఉన్న తన చేతిని తీయగానే వసుకి తన కళ్ళు తెరవగానే తన కళ్ళ ముందు మొత్తం సిటీ అంతా లైటింగ్స్ వెలుతురులో వెలిగిపోతూ కనిపిస్తుంటే వసుధార ఆనందానికి హద్దులుండవు. వెంటనే వెనక్కి తిరిగి విరాజ్ని హగ్ చేసుకుని, చాలా చాలా బాగుంది సార్, ఎక్కడ చూసినా లైటింగ్స్తో సిటీ మొత్తం ఎంత అందంగా ఉంది, ఇక్కడే ఇలాగే కాలం ఆగిపోతే బాగుండును అని అనిపిస్తుంది, అంత బాగుంది అని వసుధార నవ్వుతూ మాట్లాడుతుంటే విరాజ్ వసుధార ఫేస్లో కనిపిస్తున్న సంతోషాన్ని చూస్తూ ఉంటాడు.
విరాజ్ సార్ పైన చూసారా చందమామ, మనల్ని తాకే చల్లటి గాలి, మరోపక్క సిటీ అందాలు చాలా బాగున్నాయి కదా. అలాగే ఆకాశంలో చూడండి ఎన్ని స్టార్స్ ఉన్నాయో. ఒకసారి పవర్ పోతే బాగుండును. అప్పుడు ఈ లైటింగ్స్ వెలుతురు కంటే ఆకాశంలో నుండి చందమామ నుండి వస్తున్న కాంతులు ఇంకా అందంగా ఉంటుంది కదా అని వసుధార అంటుంటే ఇదేం కోరిక అని అర్థం కాక అడుగుతాడు విరాజ్. మీకు తెలీదా విరాజ్ సార్, మన చుట్టూ లైటింగ్స్ ఉన్నప్పుడు ఆకాశంలో చందమామ యొక్క వెలుతురు అనేది మనకి ఎక్కువగా కనిపించదు. కానీ మన చుట్టూ చీకటిగా ఉన్నప్పుడు మాత్రమే ఆకాశం నుండి చందమామ యొక్క వెలుతురు నేరుగా మనపైన పడుతుందని అనిపిస్తుంది. కావాలంటే మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు టెర్రస్ పైన అలాగే చేసేదాన్ని. పవర్ పోయినప్పుడు చుట్టూ చీకటిగా ఉన్నా కూడా చందమామ నుండి వచ్చే కాంతి అనేది మనపైన పడుతుంటే ఆ హ్యాపీనెస్ చాలా అంటే చాలా బాగుంటుంది అని వస్తారా నవ్వుతూ అంటుంటే, నువ్వు చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి విరాజ్ పక్కకు వెళ్ళగానే వస్తారా మాత్రం ఆకాశంలోని చందమామని తన ఎదురుగా ఎంతో అందంగా కనిపిస్తున్న సిటీని చూస్తూ ఉంటుంది. తన ఆనందానికి హద్దులు లేవన్నట్లు అనిపిస్తుంటే తన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొంత సమయం తర్వాత విరాజ్ వసు దగ్గరికి వచ్చి తన చేతిని పట్టుకోగానే అప్పటి వరకు కలకల్లాడుతున్న సిటీ మొత్తం ఒక్కసారిగా పవర్ ఆఫ్ అయిపోయి అంతా చీకటిగా కనిపిస్తుంటే వస్తారా విరాజ్ వైపు షాక్గా చూస్తూ, ఇదేంటి విరాజ్ సార్ పవర్ పోయింది అని అయోమంగా అడుగుతుంటే, ఏదో కోరిక కోరావు కదా అనుకుంటా ఇప్పుడు చూడు అని విరాజ్ అనగానే వసుధారికి అప్పుడు అర్థమవుతుంది. వెంటనే వస్తారా నవ్వుతూ ఆకాశంలోకి చూడగానే నిండు పున్నమి చంద్రుడి నుండి కిరణాలు అనేవి నేరుగా భూమిని తాకుతుంటే ఆ ప్రదేశమంతా చంద్రకిరణాలు ప్రసరించడం వలన చాలా అందంగా కనిపిస్తుంది. అంత చీకట్లో ఆకాశంలోని స్టార్స్ అనేవి ఇంకా బ్రైట్గా కనిపిస్తుంటే వసు ఆనందానికి కొంచెం కూడా హద్దులుండవు. వెంటనే విరాస్ని హగ్ చేసుకుని, thank you Viraj sir, ఈ మూమెంట్ని నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ అయిన తర్వాత వచ్చే చంద్రకిరణాలు అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి కదా అని వసుధార అంటుంటే, ఏమో అవన్నీ నీకే తెలియాలి, నువ్వైతే హ్యాపీ కదా అని అడుగుతాడు విరాజ్. చాలా విరాజ్ సార్ అని అనగానే ఇంతలో పవర్ వస్తుంది. ఇంకా వెళ్దామా అని విరాజ్ వస్తార్ని అడుగుతుంటే, ఇంకొంచెం సేపు ఇక్కడే ఉందాం విరాజ్ సార్ ప్లీజ్ అని అంటుంటే విరాజ్ ఒకసారి టైం చూస్తాడు. అప్పటికే టైం 12 దాటుతుంది. వసుధార చిన్నపిల్లలాగా రౌండ్గా తిరుగుతూ, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది విరాజ్ సార్ అని నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే విరాజ్ హ్యాండ్ ఫోల్డ్ చేసుకుని వసు వైపు చూస్తూ ఉంటాడు.
వసుధార కొంచెం సేపు రౌండ్స్ తిరిగిన తర్వాత ఆగి విరాజ్ దగ్గరికి వచ్చి విరాజ్కి ఇంచు దూరంలో ఆగి విరాజ్ కళ్ళల్లోకి చూస్తూ నెమ్మదిగా విరాజ్ పెదవులపై తన పెదవులని ఉంచి మాట్లాడుతూ ఉంటుంటే విరాజ్ ఆశ్చర్యంగా వసుధార వైపు చూస్తాడు. వసుధార మాత్రం చాలా సంతోషంగా ఉండడం వలన అలాగే విరాజ్ పెదవులకి తన పెదవులు టచ్ అవుతున్నా కూడా నెమ్మదిగా మాట్లాడుతూనే ఉంటుంది. Really I'm so happy Viraj sir, I love you Viraj sir. నేను లైఫ్లో ఇంత సంతోషంగా ఉండడానికి కారణం మీరే. మిమ్మల్ని ఎప్పటికీ కూడా నేను వదులుకోలేను. I love you forever and ever అని వసుధార మాట్లాడుతూ ఉంటే విరాజ్ కొన్ని క్షణాలు షాక్ అయినా కూడా తర్వాత ఒక క్షణం కూడా వసుధారకి దూరంగా ఉండాలని అనిపించదు. అలాగే వసుధార చుట్టూ చేతులు బిగించి అప్పటికే తన పెదవులపైన వసుధార పెదవులు అలాగే ఉండడంతో నెమ్మదిగా వసుధార పెదవులను ముద్దు పెట్టుకోవడం స్టార్ట్ చేస్తాడు. విరాజ్ వసు పెదవుల్ని కిస్ చేస్తుంటే వసుధార పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. ఆకాశంలోని చందమామ చుట్టూ వీస్తున్న చల్లటి గాలి వాళ్ళని తాకుతుంటే పండు వెన్నెలలో ఇష్టమైన ప్రియసఖి తన చెంతనే ఉండగా తన మనసుకి ఎప్పుడూ కలగని ఏదో తెలియని అనుభూతి కలుగుతుంటే అలాగే ఎంతో ప్రేమగా వసుధారని ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు విరాజ్. విరాజ్ వసు లవ్ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.